నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం వైట్ హౌస్లో ఉన్న శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉన్న కావ్య శారీస్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి వన్ వన్ ఫైవ్ అండి. ఇది వచ్చేసి కొత్తపేటలో, హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. మన విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ అయితే వస్తుంది. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వన్ వన్ ఫైవ్ అండి నెంబరు. అండ్ వీళ్ళ దగ్గర అయితే మనం ఇంతకుముందు ఒక రెండు మూడు వీడియోస్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏంటంటే వీళ్ళ షాప్లో స్పెషల్గా ఏంటంటే పట్టు కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మళ్ళీ అయితే పట్టు శారీస్ తేవడం జరిగింది. శారీస్ కూడా అన్నీ కూడా మనకి అందరికీ అందుబాటులో ఉండే ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి six thousand eight hundred saris అయితే ఈరోజు మనం చూస్తున్నామండి. పట్టు కలెక్షన్లో కూడా మళ్ళీ ఒక కలెక్షన్ కాదండి, చాలా కలెక్షన్ ఉన్నాయి. చెక్స్ ప్యాటర్న్లో ఉన్నాయి, పట్టు ఉన్నాయి, అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి వెంకటేష్ గారు చూపిస్తారండి. వన్ బై వన్ శారీస్ అన్నీ కూడా మనకి డీటెయిల్డ్గా చూద్దాము శారీస్ అన్నీ కూడా.
హాయ్ అండి, welcome to Kavya Sarees. ఇవాళ చూడబోయే కలెక్షన్ వచ్చేసి మనకు లేటెస్ట్ మోడల్ పట్టులోనే డిఫరెంట్ ప్యాటర్న్స్. ఒకటి వచ్చేసి మనకు చెక్స్ బార్డర్ ఉంటుంది, అలాగే కంచి బార్డర్, నెక్స్ట్ వచ్చేసి గ్యాప్ బార్డర్ విత్ బుట్టి, నెక్స్ట్ వచ్చేసి మనకు అలాగే మనకు బిగ్ బార్డర్, కంచి బార్డర్లోనే మనకు బిగ్ బార్డరు, నెక్స్ట్ కడ్డీ అంచు బార్డర్స్, ఇలా ఆల్ టైప్లోనే మనకు డిజైన్స్ అనేది చూద్దాం. ప్రతి ప్యాటర్న్లో కూడా మనకు కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు మా షాప్ను విజిట్ చేయాలంటే మా యొక్క అడ్రస్ వచ్చేసి కావ్య శారీస్, కొత్తపేట, శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ వన్ ఫైవ్ ఫస్ట్ floor. ఇప్పుడు చూడబోయే శారీస్ వచ్చేసి మనకి ఇది గ్యాప్ బార్డర్ బుటీ వచ్చేసి మనకు బార్డర్ వైజ్ చూసుకున్నట్టయితే మనకు టూ అవుట్లైన్గా వచ్చేసి కడ్డీ అంచు అనేది తీసుకున్నాం. అలాగే మిడిల్ వచ్చేసి గ్రీన్ ప్లెయిన్ గ్రీన్ మీద మనకు బుటీ అనేది జరీ బుటీతో హైలైట్ చేస్తూ బార్డర్ మొత్తం మనకు కంటిన్యూషన్ ఉంటుంది. అలాగే మిడిల్ వైజ్ చూసినట్టయితే మంచి మనకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకు డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ తీసుకొని వచ్చి దాంట్లో వచ్చేసి మనకు జరీ బుటీ అనేది ఒక బిగ్ బంచెస్గా తీసుకొని అలాగే పట్టు థ్రెడ్తో మనకు మ్యాంగో డిజైన్ అనేది హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం మనకు కంటిన్యూషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పైన వచ్చేసి కడ్డీ అంచు ఒక టూ ఇంచెస్ కడ్డీ అంచు బార్డర్ అనేది ఉంటుంది. అలాగే ఈ శారీ వైజ్ మన పళ్ళు వైజ్ చూసినట్టయితే మంచి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనకు జరీతో అనేది హైలైట్ చేస్తూ రిచ్ పళ్ళు అనేది మనకు పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి ఒక హాఫ్ మీటర్ ఉంటుంది. అలాగే సెకండ్ దీనికి వచ్చేసి మనకు బ్లౌజ్ ప్యాటర్న్ చూసినట్టయితే మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ప్లెయిన్ అనేది బ్లౌజ్ తీసుకున్నాం. చూశారు కదా ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అలాగే చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్యాప్ బార్డర్తో ఉంది కదా. ఇలాంటి శారీ కాస్ట్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇస్తున్నామండి. ఓన్లీ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్ ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి కలర్ కాంబినేషన్ చూద్దాం.
ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మనకు పీచ్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాం. అలాగే బార్డర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ మనకు పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం. అలాగే థర్డ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పెసర్ గ్రీన్కి మనకు ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అనేది హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం మనకి ఈ విధంగా కంటిన్యూషన్ ఉంటుంది. అలాగే ఫోర్త్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు కల్నేత్ కలర్, ఇక్కడ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్తో మనకు ఫోర్త్ కలర్ అనేది హైలైట్ చేస్తున్నాం. శారీ ప్రైస్ వచ్చేసి మనకు only four thousand eight hundred రూపీస్కే అవైలబుల్. అలాగే తర్వాత కలర్ కాంబినేషన్ వచ్చేసి కల్నేత్ కలర్, ఆరెంజ్ అండ్ మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్తో తర్వాత కలర్ అనేది హైలైట్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో లాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు orange and pink colour combination, orange and pink colour combination తీసుకున్నాం కదా, చూసి చూసారు కదా. ఇందులో వచ్చేసి మనకు టోటల్ సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇదే ప్యాటర్న్లో ఇంకో డిజైన్ అనేది చూద్దాం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకు చెక్స్ బార్డర్, బార్డర్ బూటీ అనేది తీసుకున్నాం. మంచి contrast colour combination chocolate brown అనేది తీసుకున్నాం. ఈ శారీ నేను పళ్ళు వైపు చూసినట్టయితే పళ్ళు వచ్చేసి మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లూ కలర్తో రిచ్ పళ్ళు అనేది హైలైట్ చేస్తూ టోటల్ పళ్ళు అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ అలాగే బ్లౌజ్ చూసినట్టయితే మంచి కాంట్రాస్ట్ బ్లూ కలర్ ప్లెయిన్ అనేది తీసుకున్నాం. అలాగే sari total wise middle wise గమనించినట్టయితే మిడిల్లో వచ్చేసి మనకు చిన్న చిన్న డ్రాప్ బుటీ, చిన్న చిన్న డ్రాప్ బుటీ అనేది తీసుకుంటూ టోటల్ శారీ మొత్తం మనకు కంటిన్యూషన్ ఇచ్చాం. శారీ దగ్గర దగ్గర బుటీ కూడా ఇదే లెంత్లో మనకు శారీ ఉంటుంది. అలాగే ఈ శారీకి మనకు కింద వైపు బార్డర్ చూసుకున్నట్టయితే బార్డర్ కూడా మనకు చాలా గ్రాండ్గా ఇచ్చాము. వచ్చేసి మనకు చిన్న చిన్న డ్రాప్ బుట్టి తీసుకున్నాం. అలాగే వచ్చేసి ఒక ఫ్లవర్ బంచెస్ అనేది హైలైట్ చేస్తూ జరీ లైన్స్తో ఈ విధంగా అనేది బార్డర్ ఉంటుంది. దానికి అవుట్లైన్గా వచ్చేసి మనకు టూ ఇంచెస్ జరీ బార్డర్ అనేది తీసుకున్నాం. అలాగే శారీకి మనకు పైన బార్డర్ వైపు చూసినట్టయితే ఒక టూ ఇంచెస్ కడ్డీ ఇంచ్ బార్డర్ అనేది ఉంటుంది. చూశారు కదా ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అలాగే శారీ స్టార్టింగ్ నుంచి బుటీ అనేది ఒకటే లెంత్లో ఉంది కదా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సార్ కట్ చేయండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకు అంతే రీజనబుల్తో ఉంటుంది. ఓన్లీ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్ ఉంది. ఈ శారీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. ఇందులో మనకు సెకండ్ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మంచి గ్రీన్ రామా గ్రీన్ కాంబినేషన్కి డార్క్ ఇంక్ బ్లూ కాంబినేషన్ అనేది తీసుకున్నాం. అలాగే మరొక కలర్ కాంబినేషన్ మంచి మెజంతా పింక్, దానికి వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాం. అలాగే తర్వాత కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి మంచి blue colour combination. Next last one colour వచ్చేసి మనకు గ్రేకి blue dark ink blue combination అనేది తీసుకున్నాం. ఈ శారీ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్, ఓన్లీ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. ఇందులో చూసుకున్నట్టయితే టోటల్ మనకు ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ చూసినట్టయితే మనకు పింక్ విత్ వైలెట్ కాంబినేషన్.
బుటీ కూడా మనకు బిగ్ బంచెస్ అనేది బుటీ అనేది హైలైట్ చేస్తున్నాం. ఈ శారీ బుటీ మిడిల్లో బుటీ చూసినట్టయితే మనకు పింక్ కలర్ మీద బ్లూ కాంబినేషన్తో పింక్ కలర్ మీద మనకు జెరీ కాంబినేషన్తో ఒక ఫ్లవర్ బంచ్ అనేది హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం మనకు కంటిన్యూషన్ ఇచ్చాం. ఈ ఫ్లవర్ బంచెస్లో మనం గమనించినట్టయితే బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఒక చిన్న రౌండ్ బుటీ అనేది సర్కిల్లా చేస్తూ టోటల్ శారీ మొత్తం ఉంటుంది. అలాగే శారీకి మనకు కింద వైపు బార్డర్ చూసినట్టయితే ఒక సిక్స్ ఇంచెస్ బార్డర్ అనేది సేమ్ మనకు శారీ మిడిల్లో ఏ బంచ్ అనేది హైలైట్ చేస్తున్నామో శారీ బార్డర్లో కూడా మనకు అదే బంచ్తో హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం మనకు బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. దానికి అవుట్లైన్గా చూసినట్టయితే ఒక వన్ ఇంచెస్ కడ్డీ అంచు అనేది తీసుకున్నాం. అలాగే పైన బార్డర్ వైపు చూసినట్టయితే పైన బార్డర్ కూడా మనకు సింపుల్ వన్ ఇంచ్ కడ్డీ అంచు అనేది హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ శారీ మనకు పళ్ళు వైపు చూసినట్టయితే పళ్ళు అనేది మనకు మంచి డార్క్ బ్లూ కాంబినేషన్తో జెరీ అంచు అనేది తీసుకొని రిచ్ పళ్ళు హైలైట్ చేస్తూ టూ అవుట్లైన్గా వచ్చేసి మనకు ఒక వీణా డిజైన్ అనేది హైలైట్ చేస్తున్నాం. ఒక పికాక్ నెమలి పింఛం తీసుకొని అలాగే వచ్చేసి దాంట్లో మనకు ఫ్లూట్ డిజైన్ అనేది హైలైట్ చేస్తూ టూ అవుట్లైన్గా మనకు పళ్ళులో ఉంటుంది. అలాగే శారీకి మనకు బ్లౌజ్ వైపు చూసినట్టయితే బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లూ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాం. చూశారు కదా, ఇంత గ్రాండ్గా ఇంత మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది కదా. ఈ శారీ కాస్ట్ కూడా మనకు అంతే రీజనబుల్తో ఇస్తున్నాం అండి. ఓన్లీ వచ్చేసి మనకు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పికాక్ బ్లూకి మెజంతా పింక్ కాంబినేషన్ అనేది తీసుకున్నాం. అలాగే మరో కలర్ కాంబినేషన్ వచ్చేసి off white with violet combination. అలాగే తర్వాత కలర్ వచ్చేసి maroon with green combination. Next colour వచ్చేసి dark blue with green combination. మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్కి మనకు మెజంతా పింక్ కాంబినేషన్ అనేది హైలైట్ చేస్తున్నాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి mustard yellow with light green colour combination. అలాగే తర్వాత కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పికాక్ గ్రీన్కి magenta combination. And then last colour వచ్చేసి మనకు cream with pink combination, onion pink combination వస్తుంది. చూసారు కదా, ఇందులో వచ్చేసి టోటల్ మనకు నైన్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకు అంతే రీజనబుల్, ఓన్లీ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్ ఉంది. మరొక డిజైన్ చూద్దాం, గ్యాప్ తీసుకుని తీసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకు వెంకటగిరి పట్టు మోడల్ చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకు బిగ్ కడ్డీ అంచు అనేది బార్డర్ ఉంటుంది. అలాగే వచ్చేసి మనకు వీవింగ్ కూడా మనకు డిఫరెంట్ బుటీస్తో కాంబినేషన్ అనేది హైలైట్ అవుతుంది. ఒకసారి ఈ శారీ మన కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మంచి స్కై బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ అనేది తీసుకున్నాం. అలాగే శారీలో పళ్ళు వైపు చూసినట్టయితే మనకు రిచ్ పళ్ళు అనేది ఒక హాఫ్ మీటర్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది.
నెక్స్ట్ అలాగే ఈ శారీకి మనకు మిడిల్ వైజ్ చూసినట్టయితే మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం. అందులో వచ్చేసి మనకు ఫ్లవర్ బూటీ అనేది గోల్డ్ జరీతో హైలైట్ చేస్తూ దానికి కాంట్రాస్ట్గా మనకు బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ చిన్న చిన్న బూటీ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. టోటల్ శారీ మొత్తం మనకు మిడిల్ మిడిల్ అంతా ఇలా ఇదే విధంగా కంటిన్యూషన్ ఉంటుంది. అలాగే ఈ శారీకి మనకు సెకండ్ వైపు బార్డర్ చూసినట్టయితే బార్డర్ వచ్చేసి మనకు ఒక ఎయిట్ ఇంచెస్ అనేది కడ్డీ అంచు తీసుకున్నాం. ప్లెయిన్ ఉంటుంది బార్డర్ వచ్చేసి. టోటల్ శారీ మొత్తం ఇదే బార్డర్ ఉంటుంది. పైన బార్డర్ వచ్చేసి మనకు ఒక టూ ఇంచెస్ అనేది కడ్డీ అంచు బార్డర్ ఉంటుంది. టోటల్ శారీ మొత్తం ఇదే విధంగా కంటిన్యూషన్ ఉంటుంది బార్డర్ కూడా మనకు. అలాగే ఈ శారీకి మనకు బ్లౌజ్ వైపు చూసినట్టయితే contrast blouse, contrast blue colour combination అనేది బ్లౌజ్ హైలైట్ చేస్తుంది. చూసారా, మంచి కాంట్రాస్ట్ బ్లూ, మనకు స్కై బ్లూకి డార్క్ బ్లూ అనేది చాలా ever green colour combination highlight అవుతుంది. ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్లో కూడా ఇలాంటి డిజైన్స్ అనేది మనకు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వెంకటగిరి పట్టులోనే ఇంత రీజనబుల్ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఓన్లీ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్ ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. ఇందులో మనకు సెకండ్ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే maroon with parrot green combination ఉంది. అలాగే మరో కలర్ కాంబినేషన్ వచ్చేసి orange with maroon combination. Next colour వచ్చేసి గ్రీన్కి మనకు పింక్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి pista green with pink combination. బుటీస్ కూడా మనకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ బుటీస్ అనేది హైలైట్ అవుతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు కనకాంబరంకి పింక్ కలర్ కాంబినేషన్ అనేది బార్డర్ అనేది హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకు orange with maroon combination. Next colour వచ్చేసి మనకు సపోటా కలర్కి పింక్ కాంబినేషన్. అలాగే తర్వాత కలర్ వచ్చేసి మనకు పికాక్ బ్లూకి పింక్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి ఇంకా మనకు చాలా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి. వీడియోలో లెంత్ అవుతుంది అనేసి మనకు కొన్ని కలర్స్ మాత్రమే చూస్తున్నాం. అంటే అన్ని కలర్స్ కూడా మీరు విజిట్ చేయొచ్చు, చూడొచ్చు, పర్చేసింగ్ కూడా ఈజీ ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్గా ఉండే కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ శారీ ప్రైస్ కూడా మనకు ఓన్లీ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకు కంచిపట్టులోనే గ్యాప్ బార్డర్ అనేది చూస్తున్నాం. ఒకసారి శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మంచి ప్యారెట్ గ్రీన్కి విత్ పింక్ కాంబినేషన్ అనేది చూస్తున్నాం. శారీ డిజైన్ కూడా మనకు చాలా హైలైట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి శారీ డిజైన్ చూసినట్టయితే మనకు బ్లూ కలర్ కాంబినేషన్ చిన్న చిన్న బుటీ ఇస్తూ జెరీ లైన్స్లో అనేది మనకు టూ డిజైన్గా వేరియేషన్స్ చూపిస్తూ శారీ మొత్తం కంటిన్యూషన్ ఉంటుంది ప్యారెట్ గ్రీన్ మీద. అలాగే శారీ పళ్ళు వైపు చూసినట్టయితే మనకు పింక్ కలర్ కాంబినేషన్తో పళ్ళు అనేది రిచ్ పళ్ళు హైలైట్ చేస్తూ వన్ మీటర్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్, మనకు ప్యారెట్ గ్రీన్ పింక్ అనేది చాలా ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇప్పుడు వచ్చే కాలంలో మనకు ప్యారెట్ గ్రీన్ పింక్ అనేది చాలా తక్కువ దొరుకుతుంది. ఫస్ట్ టైం మనం తెప్పించాము ఇది. శారీ డిజైన్ కూడా మనకు చాలా హైలైట్ అవుతుంది. అలాగే ఈ శారీకి బార్డర్ వైపు చూసినట్టయితే మనకు గ్యాప్ బార్డర్ అనేది హైలైట్ చేస్తూ టూ అవుట్లైన్గా జెరీ లైన్స్తో మనకు త్రీ వేరియేషన్ జెరీ లైన్స్ తీసుకొని బార్డర్ అనేది కంటిన్యూషన్ ఇచ్చాం.
అలాగే ఈ శారీకి మనకు పళ్ళు బ్లౌజ్ వైజ్ చూసినట్టయితే బ్లౌజ్ కూడా మనకు పింక్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ అనేది తీసుకున్నాం కాంట్రాస్ట్గా. చాలా బాగుంది కదా, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అలాగే డిజైన్ కూడా చాలా హైలైట్ చేస్తుంది. పెళ్ళిళ్ళ సీజన్ కావచ్చు, మనకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఇలాంటి శారీస్ అనేది చాలా గ్రాండ్ లుక్ వేస్తూ ఉంటాయి. ఈ శారీ కాస్ట్ కూడా మనకు అంతే రీజనబుల్. ఓన్లీ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్ ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూకి మనకు వంకాయ కలర్ అనేది హైలైట్ చేస్తున్నాం. అలాగే grey with dark blue combination. మరో కలర్ వచ్చేసి డార్క్ ఇంక్ బ్లూకి మనకు pink colour combination. Next dark గ్రీన్కి మెజంతా కాంబినేషన్. ఇందులో చూసినట్టయితే మనకు టోటల్ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా హైలైట్ చేస్తున్నాం. అలాగే మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ ఆనియన్ పింక్కి మనకు డార్క్ పింక్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. డిజైన్ కూడా హైలైట్ చేస్తూ మనకు ఆనియన్ పింక్ మీద ఈ జెరీ బుటీ అనేది ఒక ఫ్లవర్ బంచెస్గా తీసుకొని టోటల్ శారీ మొత్తం మనకు కంటిన్యూషన్ అనేది ఈ విధంగా హైలైట్ చేస్తుంది. ఒకసారి చూసినట్టయితే టోటల్ శారీ మొత్తం మన బుటీ కూడా ఒకటే లెంత్, మనకు దగ్గర దగ్గరలోనే బుటీ అనేది లెంత్ అనేది హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అలాగే ఈ శారీకి మనకు బార్డర్స్ వైజ్ చూసుకున్నట్టయితే టూ అవుట్లైన్గా సిల్వర్ జరీతో మనకు బార్డర్ అనేది కంటిన్యూషన్ ఇచ్చాం. మిడిల్లో వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్లో పింక్ కలర్తో ప్లెయిన్ అనేది పట్టు థ్రెడ్ అనేది తీసుకొని పింక్ కలర్ ప్లెయిన్ హైలైట్ చేస్తున్నాం. టూ సైడ్స్ బార్డర్ అనేది ఇదే విధంగా కంటిన్యూషన్ ఉంటుంది. అలాగే ఈ శారీకి మనకు పళ్ళు వైపు చూసినట్టయితే పింక్ కలర్ కాంబినేషన్తో పళ్ళు అనేది హైలైట్ చేస్తూ రిచ్ పళ్ళు తీసుకున్నాం. టూ అవుట్లైన్గా వచ్చేసి ఒక డ్రాప్ బుట్టి అనేది మనకు ఒక సర్కిల్లో తీసుకొని హైలైట్ చేస్తూ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ప్లెయిన్. ఓకే మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఉంది. ఓన్లీ వచ్చేసి మనకు ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇందులో సెకండ్ కలర్ వచ్చేసి మనకు మెహందీ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. అలాగే డార్క్ బ్లూకి ప్యారెట్ గ్రీన్, మరొక కలర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది హైలైట్ చేస్తున్నాం. చాలా రేర్గా దొరుకుతుంది ఈ కలర్ కాంబినేషన్ అనేది. అలాగే mehndi green with magenta combination చూసినట్టయితే ఇందులో వచ్చేసి మనకు టోటల్ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. అలాగే బుటీ వైపు చూసినట్టయితే బుటీస్ కూడా ఒకదానికి ఒక వేరియేషన్తో మనకు బుటీ అనేది హైలైట్ చేస్తుంది. శారీ ప్రైస్ కూడా ఓన్లీ మనకు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకు కంచిపట్టులోనే మోడల్స్ అనేది చూస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకు కంచిపట్టు డిజైన్ తీసుకున్నాం. అలాగే శారీ మిడిల్ వైపు చూసినట్టయితే మనకు మంచి మెహందీ గ్రీన్కి మెజంతా కాంబినేషన్ అనేది హైలైట్ చేస్తున్నాం. మిడిల్లో వచ్చేసి మెహందీ గ్రీన్ మీద మనకు గోల్డ్ జరీతో ఒక డ్రాప్ బుటీ అనేది మనకు ఫ్లవర్ బుటీ అనేది హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం మనకి ఇదే విధంగా కంటిన్యూషన్ ఇచ్చాం. అలాగే శారీ పళ్ళు వైపు చూసినట్టయితే పళ్ళు వచ్చేసి మనకు మెజంతా పింక్ మీద ఈ జరీ అనేది హైలైట్ చేస్తూ రిచ్ పళ్ళుగా తీసుకున్నాం. టోటల్ మనకు పళ్ళు అనేది ఈ విధంగా హైలైట్ అవుతుంది.
అలాగే శారీ మనకు బార్డర్ చూసినట్టయితే మనకు ట్వెల్వ్ ఇంచెస్ అనేది గ్యాప్ బార్డర్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు ఉండే మోడల్లో మనకు ట్రెండింగ్ బార్డర్ అనేది గ్యాప్ బార్డర్ ట్రెండింగ్గా ఉంది కాబట్టి మనకు ఈ మోడల్ అనేది మనకు డిజైన్ అనేది హైలైట్ చేస్తున్నాం. టోటల్ బార్డర్ అనేది మనకు మెజంతా పింక్తో హైలైట్ చేస్తూ సెకండ్ వైపు బార్డర్ వచ్చేసి మనకు పైన వచ్చేసి మెజంతా పింక్తోనే జరీ బార్డర్ అనేది తీసుకున్నాం. ఒక డిజైనర్ బార్డర్ అనేది ఇది వచ్చేసి మనకు ఒక త్రీ ఇంచెస్ అనేది బార్డర్ ఉంటుంది. అలాగే శారీకి మనకు బ్లౌజ్ వైపు చూసినట్టయితే బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ప్లెయిన్ అనేది బ్లౌజ్ ఉంటుంది. అలాగే హ్యాండ్స్కి అనేది బార్డర్ ఉంటుంది. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అలాగే ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ అనేది ఇంత బ్యూటిఫుల్గా ఉండే కాన్ శారీ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ అండి. ఓన్లీ వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మనకి ఈ శారీ అనేది అందుబాటులో ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఒకసారి చూద్దాం. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు గ్రేకి మనకు మెజంతా కాంబినేషన్. ఇవి వచ్చేసి మనకు మగ్గం దగ్గర ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయి కాబట్టి మనకు కలర్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. అలాగే మరొక కలర్ కాంబినేషన్ చూసినట్టయితే dark green with magenta combination. మరొక కలర్ వచ్చేసి డార్క్ ఇంకు బ్లూకి మనకు మెజంతా కాంబినేషన్ అనేది తీసుకున్నాం. ఇవి వచ్చేసి మోడల్ అనేది ఇప్పుడిప్పుడు తయారవుతున్నాయి. ఇందులో వచ్చేసి మనకు ఫ్యూచర్లో ఇంకా చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ మనకు చాలా రీజనబుల్తోనే ఇస్తున్నాం కదా, ఓన్లీ వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. ఇందులోనే మరొక మోడల్ ఉంది, మరొక మోడల్ కూడా చూద్దాం. ఇందులోనే వచ్చేసి మనకు కంచిపట్టులోని కంచి బార్డర్తో విత్ బుటీ అనేది హైలైట్ చేస్తూ మోడల్ తీసుకుంటున్నాం. శారీ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా రేర్ కలర్ కాంబినేషన్. లైట్ గ్రీన్కి మనకు డార్క్ గ్రీన్ అనేది హైలైట్ చేస్తున్నాం. పళ్ళులో చూసుకున్నట్టయితే పళ్ళు డిజైన్ అనేది మనకు హైలైట్ చేస్తున్నాం. ఇందులో వచ్చేసి డార్క్ గ్రీన్ మీద మనకు జరీతో ఒక తీగల డిజైన్ అనేది హైలైట్ చేస్తూ ఈ పళ్ళు డిజైన్ అనేది ఈ విధంగా కంటిన్యూషన్ ఉంటుంది. అలాగే శారీకి బార్డర్ వైపు చూసినట్టయితే మనకు కంచి బార్డర్ అనేది తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకు మనకు ఫోర్ ఇంచెస్ అనేది బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ చూసినట్టయితే శారీ మిడిల్లో మనకు చాలా డిఫరెంట్గా ఇచ్చినాం. ఇది వచ్చేసి పికాక్ బూటీ అనేది జరీతో పికాక్ బూటీ అనేది హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం చిన్న చిన్న బూటీగా తీసుకున్నాం. ఈ విధంగానే మనకు టోటల్ శారీ కంటిన్యూషన్ ఉంటుంది. అలాగే ఈ శారీకి మనకు బ్లౌజ్ అనేది మనకు డార్క్ గ్రీన్ ప్లెయిన్ అనేది తీసుకున్నాం. అలాగే హ్యాండ్స్కి బార్డర్ కూడా మనకు కంటిన్యూషన్ ఉంటుంది. చూసారు కదా, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అలాగే జరీ కూడా మనకు బుటీ కూడా మనకు చాలా హైలైట్ చేస్తూ చిన్న చిన్న బుటీతో ఉంది. ఇంత బ్యూటిఫుల్గా ఉండే కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా రీజనబుల్తోనే ఇస్తున్నాం. ఓన్లీ వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే కనకాంబరంకి మనకు డార్క్ వైలెట్ కాంబినేషన్ తీసుకున్నాం. నెక్స్ట్ అలాగే మరొక కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్కి వైలెట్ కాంబినేషన్. మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి స్నఫ్ స్నఫ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం. నెక్స్ట్ మరొక colour combination grey with blue colour combination. అలాగే మరొక కలర్ కాంబినేషన్ చూసినట్టయితే గ్రీన్కి మనకు ఆరెంజ్ కాంబినేషన్. ఇందులో చూసుకున్నట్టయితే టోటల్ మనకు సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్. ఓన్లీ వచ్చేసి మనకు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్ ఉంది. ఇందులోనే మరొక మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ చూసినట్టయితే మనకు శారీ అనేది చెక్స్, అలాగే బార్డర్ వచ్చేసి మనకు కంచి బార్డర్ అనేది తీసుకున్నాం. కలర్ కాంబినేషన్ చూసినట్టయితే చాక్లెట్ బ్రౌన్కి మనకు మంచి బ్లూ కాంబినేషన్, రత్నావళి బ్లూ కాంబినేషన్ అనేది తీసుకున్నాం. ఇక్కడ టోటల్ శారీ వైజ్ చూసినట్టయితే చాక్లెట్ బ్రౌన్ అనేది మనకు మిడిల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అందులో వచ్చేసి మనకు సిల్వర్ జరీతో చెక్స్ అనేది స్మాల్ చెక్స్ అనేది తీసుకొని అందులో కూడా మనకు చిన్న చిన్న బుటీ అనేది గోల్డ్ జరీతో హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం మనకు ఇదే విధంగా కంటిన్యూషన్ ఇచ్చాం. చూసారు కదా, శారీ కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. అలాగే పళ్ళు వైపు చూసినట్టయితే పళ్ళు వచ్చేసి మనకు రత్నావళి బ్లూ అనేది తీసుకున్నాం. అందులో వచ్చేసి మనకు ఒక చెక్స్ అనేది తీసుకుంటూ దాంట్లో వచ్చేసి మనకు రుద్రాక్ష బుటి, అలాగే వచ్చేసి మనకు పికాక్ బుటి అనేది జరీతో హైలైట్ చేస్తూ టోటల్ పళ్ళు మొత్తం మనకు చాలా గ్రాండ్గా ఇచ్చారు. అలాగే శారీ బ్లౌజ్ వచ్చేసి మనకు lines blouse, contrast lines blouse ఉంటుంది. అలాగే టూ సైడ్స్ మనకు హ్యాండ్స్కి అనేది బార్డర్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. ఈ శారీకి బార్డర్ చూసినట్టయితే మనకు కంచి బార్డర్ అనేది తీసుకున్నాం. టూ సైడ్స్ ఒకటే లెంత్ బార్డర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పైన ఏ విధంగా ఉంటుంది, సెకండ్ వైపు కూడా మనకు అదే విధంగా బార్డర్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది, కంచి బార్డర్ ఉంటుంది. చూసారు కదా, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అలాగే వచ్చేసి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్, ఓన్లీ వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం. ఇందులో సెకండ్ కలర్ వచ్చేసి మనకు మంచి ప్యారెట్ గ్రీన్, పెసర్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. అలాగే రత్నావళి బ్లూకి మనకు magenta pink combination. Next colour వచ్చేసి గ్రేకి మనకు మెరూన్ కాంబినేషన్. మరో కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్కి ఇది మెరూన్ కాంబినేషన్, చాలా రేర్ కలర్ కాంబినేషన్. అలాగే లాస్ట్ వన్ వచ్చేసి మనకు dark blue with pink combination. చూసారు కదా, ఈ డిజైన్లో వచ్చేసి మనకు టోటల్ సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్, చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవి. ఇందులోనే మరొక మోడల్ ఉంది, మరొక మోడల్ చూద్దాం. ఇందులో సెకండ్ మోడల్ వచ్చేసి కంచి బార్డర్ విత్ బుటీ. శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మనకు orange colour with maroon combination. శారీకి ఈ శారీకి మనకు బార్డర్ వైపు చూసుకున్నట్టయితే బార్డర్ అనేది ఒక టెన్ ఇంచెస్ అనే బార్డర్ తీసుకున్నాం. అది కూడా మనకు కంచి స్టైల్లో కంచి బార్డర్ అనేది హైలైట్ చేస్తూ టోటల్ బార్డర్ మొత్తం కంటిన్యూషన్ ఉంటుంది. అలాగే శారీ మిడిల్ వైపు చూసినట్టయితే మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం. అందులో వచ్చేసి గోల్డ్ జరీతో బూటీ అనేది హైలైట్ చేస్తూ టోటల్ శారీ మొత్తం కంటిన్యూషన్ ఇచ్చాం. అలాగే ఈ శారీకి మనకు పళ్ళు వైపు చూసినట్టయితే పళ్ళు కూడా మంచి కలర్ కాంబినేషన్, మెరూన్ కలర్ కాంబినేషన్తో పళ్ళు అనేది రిచ్ పళ్ళు హైలైట్ చేస్తూ టోటల్ పళ్ళు మొత్తం ఇదే విధంగా కంటిన్యూషన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్, అలాగే హ్యాండ్స్కి బార్డర్ అనేది కంటిన్యూషన్. చూసారు కదా, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాం. ఓన్లీ వచ్చేసి మనకు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా విజిట్ చేద్దాం.
ఇందులో సెకండ్ కలర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్కి మెజంతా పింక్ కాంబినేషన్. బుటీ కూడా మనకు చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే పింక్ విత్ లైట్ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కై బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకు cream with light blue combination. అలాగే మెహందీ గ్రీన్కి మెజంతా కాంబినేషన్, చాక్లెట్ బ్రౌన్, అలాగే వచ్చేసి మనకు ఆరెంజ్ విత్ మెరూన్. ఇందులో ఇంకా కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. వీడియో లెంత్ వరకు అవుతుంది అనేసి మనకు కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాం. మీరు డైరెక్ట్గా షాప్ కానీ విజిట్ అయితే ఇందులో బోల్డన్ని కలర్స్ కూడా చూడొచ్చు. అలాగే పర్చేస్ కూడా ఈజీగా ఉంటుంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకు only six thousand five hundred రూపీస్కి అవైలబుల్.